వైద్యుడిగా రోగులకే కాదు, తెలుగు భాషను తక్కువగా చూసేవారికి ట్రీట్మెంట్ ఇస్తున్నారు ప్రముఖ వైద్యుడు పెద్ద వీర్రాజు. విశాఖ కింగ్ జార్జ్ ఆసుపత్రి గ్యాస్ట్రో ఎంట్రాలజీ విభాగాధిపతిగా ఉద్యోగ విరమణ చేసిన ఆయన తన వద్దకు వచ్చే రోగులకు మాతృభాషపై మమకారాన్ని పెంచే ప్రయత్నం చేస్తుంటారు. ఉదయపు నడకకు వచ్చే వారికి చిన్న చిన్న పదబంధాలతో మార్నింగ్ ట్రీట్ ఇస్తుంటారు. తెలుగు భాష మాధుర్యాన్ని ఇంతలా ఎవరూ రుచి చూపించలేదంటూ అందరూ ఆయన్ను చప్పట్లతో ముంచెత్తుతుంటారు.
అలనాడు మానవుడు ఆకులలమను దినుసు కందమూలములేసి కడుపు నింపక చూసే. అడవిలో పరిగెట్టి విల్లెక్కు పెట్టి పిట్ట మాంసము కొట్టి చెట్టు గొమ్మను కొట్టి రెండు రాళ్లను తీసి నిప్పు రాజేసే. కోటి విద్యలు నేర్చి కూటి కోసము తీసే. ఇప్పుడు వ్యాయామం లేని చదువు, విరామం లేని కొలువు, ఎంటర్ చేస్తే డేటా ఇంటికే ఫుడ్ బేటా. బలుగు పట్టుట లేదు, పప్పు రుబ్బుట రాదు, రిమోట్ తిప్పితే పంట, మీట నొక్కితే వంట. కార్లు, ఎలివేటర్లు, వాల్మార్ట్లు, కాల్ సెంటర్లు, నడిచే మనిషే కరువయ్యాడు, పుడుతూ పుడమికి బరువయ్యాడు. ఒక పూట తింటే యోగి, రెండు పూట తింటే భోగి, ముప్పొద్దులా తింటే రోగి, ఆలోచించి కాసేపు ఆగి.
రోగి.
అన్నం అధికమైన అది నిన్ను చంపు అన్నాడు వేమన్న నాకెంత ఇంపు. గుండెకు జబ్బు, మెదడుకు మబ్బు, కీళ్లకు రోగం, ఊపిరితో రాగం, రక్తపోటు ఎక్కువ, చక్కెర వ్యాధికి మక్కువ, లివర్లో కొవ్వు, క్యాన్సర్కి లవ్వు, ఎక్కువగా కొరక పక్కవాడికే ఎరుక, ఊబకాయంతో ప్రాణం బోరుగాల్లో దీపం. తేనె కన్న మిన్న తీపిలో మన భాష, తెలుగు వృత్త పద్యమలరేను ప్రాస, పల్లె పల్లెకు చూడ మారేను యాస, అల్లసాని విభునికింపైన భాష, నన్నయాది కవుల కన్నదీ భాష, తిక్కన అక్కున చేరనీ భాష, పోతన ఘంటాన పరవశించిన భాష, వేమన పలుకులో కురికినీ భాష.
తెలుగు రాదా?
తెలుగు రాదా?